పోలీస్ సబ్ డివిజన్ సిద్దిపేట కమిషనరేట్లో ఈ యొక్క మొబైల్ ఫోన్స్ దొంగతనం కానీ మిస్ అవ్వడం కానీ జరిగినటువంటి నలభై ఐదు ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఈ ఇప్పుడు ఎవరైతే ఫోన్స్ పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమ- ఏంటంటే, ఈ యొక్క సిఐఆర్ సిఈఐఆర్ యాప్ ద్వారా ఎవరైనా ఫోన్ దొంగతనం జరిగినా, ఫోన్ మిస్ అయినా వారు పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేసినట్టు చేసినట్లయితే ఈ యొక్క ఫోన్ రికవరీ కానీ ట్రాకింగ్ కానీ ఆ, జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సెకండ్ హ్యాండ్ ఫోన్ కూడా అమ్మడానికి వస్తే మీరు పోలీస్ స్టేషన్లో చెక్ చేసుకోవచ్చు, ఇది దొంగతనమైన ఫోనా లేకపోతే ఆయన నిజంగా ఆయన ఫోనేనా అని కూడా చెక్ చేసుకోవచ్చు. దయచేసి ఈ యొక్క యాప్ను, ఈ యొక్క సర్వీస్ను పోలీస్ ద్వారా అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ మీ అందరికీ, దొరికిన వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తాను. మిస్ అయిన ఫోన్స్ కానీ స్టోలన్ అయిన ఫోన్స్ కానీ ఈ రికవరీ నెల ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈరోజు సుమారుగా ఒక యాభై ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రతి నెల మనం సబ్ డివిజన్లో డెబ్బై ఐదు ఫోన్ల వరకు రికవరీ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క C E I R, Central Equipment Identification Register అని చెప్పి ఒక యాప్ మన సెంట్రల్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కలిసి త్రూఅవుట్ ఇండియా ఇవన్నీ చేస్తున్నాయి. ఈ యొక్క యాప్ ద్వారా ఎవరైనా ఫోన్ పోగొట్టుకున్నా కానీ, ఏమైనా మిస్ అయిన, దొంగతనం జరిగినా కానీ ఈ యొక్క పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ యొక్క ఫోన్ ట్రేస్ చేయడం కానీ రికవరీ చేయడం కానీ ఆ, సులువుగా జరుగుతుంది. అలాగే ఎవరైనా సెకండ్ హ్యాండ్ ఫోన్ అమ్ముతుంటే కూడా ఇది దొంగతనం జరిగిన ఫోనా లేకపోతే నిజంగానే జెన్యున్ ఫోనా అని చెప్పి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సో పబ్లిక్ అందరికీ మనవి చేయడం ఏంటంటే, ఎవరైనా ఒకవేళ ఫోన్ మిస్ అయినా కానీ దొంగతనం అయినా కానీ ఇమీడియట్గా వారి యొక్క పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయవలసిందిగా మేము కోరుచున్నాం.
హైదరాబాద్ నుంచి నేను ఇంటర్న్షిప్ చేయడానికి Gajwel హాస్పిటల్కి వస్తుంటాను డైలీ. అక్కడ బస్సులో తీసేశారు నా ఫోన్. సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వన్ మంత్లోనే తెచ్చిచ్చారు sir. Thank you sir, thank you so much sir.
Kurampalli, నా పేరు శ్యామల. నా ఫోన్ పోయి డిసెంబర్ థర్టీన్ పోయింది. ఈరోజు పిలిచినందుకు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినందుకు, వాళ్ళు ఇచ్చినందుకు చాలా thank you sir. దొరికినందుకు చాలా సంతోషంగా.
మాది తోట మండలం, కాన్గల్ విలేజ్. నాకు నా నా ఫోన్ పోయి పది రోజులు అవుతుంది. రెండు రోజుల ఫోన్ ట్రై చేసి పట్టుకోలేదు సార్ వాళ్ళు. ఈరోజు నాకు ఫోన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
నాది గత పదిహేను రోజుల క్రితం మెయిన్ నా ఫోన్ పోయింది. బండి వెళ్తే ఫోన్ కింద పడిపోయింది. సార్ వాళ్ళు నాకు కంప్లైంట్ చేయాలని వెంబడే రెస్పాండ్ అయ్యి నా ఫోన్ నాకు ట్రేస్ చేసి ఈరోజు మాకు ఇవ్వడం జరిగింది. ఫోన్ నాకు ఇచ్చినందుకు సార్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. Gajwel పిఎస్ వాళ్ళకి thanks. Phone ఇలా వెళ్ళి కంప్లైంట్ కానీ ఎంబడే రెస్పాండ్ అయినందుకు thanks sir వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.